హెచ్‌సియు భూములపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలను ఇచ్చింది. చెట్ల కొట్టివేతపై స్టే మంజూరు చేసింది. తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ సుప్రీంకోర్టుకు మధ్యంతర నివేదికను పంపారు. నివేదిక పరిశీలించిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం అక్కడ జరుగుతున్న పనులు తక్షణం ఆపివేయాలని ఆదేశించింది. ఇది చాలా సీరియస్ విషయమని సుప్రీంకోర్టు పేర్కొంది. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదని స్పష్టం చేసింది. తెలంగాణ సీఎస్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైదరాబాదు సెంట్రల్ యూనివర్సిటీ భూములపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలనిచ్చింది. చెట్ల కొట్టివేతపై స్టే మంజూరు చేస్తూ తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ సుప్రీంకోర్టుకు మధ్యంతర నివేదికను పంపించిన దాన్ని పరిశీలించి కోర్టు ఈ ఆదేశాలను జారీ చేసింది. నివేదిక పరిశీలించిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం జరుగుతున్న పనులు తక్షణం ఆపివేయాలని ఆదేశాలను జారీ చేసింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Murthy. Hyderabad central యూనివర్సిటీలో జరుగుతున్న నిరసనకు సంబంధించి సుప్రీంకోర్టు కొద్దిసేపటి క్రితమే విచారణ అయితే చేపట్టింది. ముఖ్యంగా ఏదైతే ఈ రోజు ఉదయం సుప్రీంకోర్టు ఈ కేసు సుమోటోగా స్వీకరించిన తర్వాత హైకోర్టు రిజిస్టర్ కి అయితే కొన్ని ఆర్డర్స్ అయితే పాస్ చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ లోపలికి వెళ్ళి ఆ నాలుగు వందల ఎకరాల్లోని ఏం జరుగుతుందని పరిశీలించి ఒక నివేదిక అందించాలంటూ కూడా ఏదైతే రిజిస్టర్ కి ఆర్డర్స్ పాస్ చేసిన నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలోని ఏదైతే హైకోర్టు రిజిస్టర్ అయితే ఇక్కడ చేరుకొని దాన్ని పూర్తిగా పరిశీలించి కొద్దిసేపటి క్రితమే సుప్రీంకోర్టు ఒక నివేదిక అయితే పంపించడం జరిగింది. ఈ నివేదికను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ప్రస్తుతం హెచ్సియులో జరుగుతున్న ఏదైతే ఈ చెట్లు నరికివేయడంపై స్టే అయితే విధించింది. అక్కడ జరుగుతున్న అన్ని పనులు తక్షణమే ఆపేయాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ అయితే పాస్ చేసింది. వాస్తవంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న ఈ విషయం మొత్తం చాలా సీరియస్ విషయం అంటూ కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు అయితే చెప్తుంది. ముఖ్యంగా ఏదైతే గవర్నమెంట్ కూడా కొన్ని ముట్టగాలు వేసినట్లే తెలుస్తుంది. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోలేదంటూ కూడా అలాగే తెలంగాణ సిఎస్ పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. చెట్లు కొట్టివేతపై సుమోటోగా విచారణ చేపట్టారు. అలాగే ఈ చేపట్టిన తర్వాత రిజిస్టర్ స్పాట్ కి వెళ్లి రిపోర్ట్ అందించారు. ఆ తర్వాత ఆ రిపోర్ట్ లో పరిగణలోకి తీసుకొని అక్కడ భారీ నిర్మాణం చేపట్టినోడు కూడా గుర్తించినట్లయితే ప్రస్తుతం ఆయన అయితే చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ జరుగుతున్న అన్ని పనులు తక్షణం ఆపేయాలంటూ కూడా ఇటు సుప్రీంకోర్టు అయితే కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు అయితే పాస్ చేసింది. అలాగే మరొక పక్క తెలంగాణ సిఎస్ పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ రిపోర్ట్ పరిగణలోకి తీసుకున్నారో ఆ రిపోర్ట్ పరిగణలో తీసుకున్న తర్వాత అక్కడ ఏదైతే భారీ ఆ ఏదైతే భారీ నిర్మాణం చేపట్టినట్టు కూడా అక్కడ అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఒక కీలక ఆదేశాలు జారీ చేస్తుంది. నెల రోజుల్లో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలి అంటూ కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు చెప్తుంది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే నిపుణుల కమిటీ ఆరు నెలల్లో నివేదిక ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు కంచబొచ్చే గచ్చిబౌలి భూముల్లో కూడా ఈ చెట్లు కొట్టివేతపై కూడా ప్రస్తుతం సుప్రీంకోర్టు అయితే స్టే అయితే విధించాలని చెప్పొచ్చు. Murthy.
Thank you Kumar, thanks for update.